హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇక వర్షాకాలం వచ్చేసింది కదా, ఇక ప్రతి ఒక్కరికి వేడివేడిగా పకోడీలు అలాగే నాన్ వెజ్ కూడా బాగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈరోజు ఒక నాన్ వెజ్ రెసిపీని చూడబోతున్నాం. అదేంటంటే రొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలి. ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే రొయ్యల్ని ఎలా క్లీన్ చేయాలి, స్మెల్ రాకుండా ఏం చేయాలి, పర్ఫెక్ట్గా ఎలా కుక్ చేసుకోవాలి అని ప్రతిదీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుంటున్నానండి. తీసుకున్న చోటే వాళ్ళే పైన స్కిన్, హెడ్ అలాగే తోకన్ టైల్ కూడా వాళ్ళే నీట్గా తీసేసి ఇచ్చారు. బట్ మనం ఇంటికి వచ్చిన తర్వాత చేసుకోవాల్సింది ఏంటి అంటే, నేను మధ్యలోకి ఇట్లా ఘాట్ పెట్టేసి ఆ బ్లాక్ కలర్ థ్రెడ్ లాగా ఉంటుంది, దాన్ని తీసేయాలి. ప్రతి ఒక్క దాన్ని అలాగే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుతూ కొంచెం వాటర్ పోసుకుంటూ అలా 2 టైమ్స్ క్లీన్ చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా ఆ స్మెల్ అనేది పోతుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినా సరే పర్ఫెక్ట్గా చేసుకోగలిగేలా ఉండాలి. అందుకని నేను ప్రతిదీ డీటెయిల్గా చెప్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకుంటున్నాను కదా, 3 ఉల్లిపాయలు అలాగే ఒక పెద్ద సైజ్ టమాటాని తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు మీడియం సైజ్ అయితే 4 తీసుకోండి. వీటిని మనం బాగా కుక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా కుక్ చేసుకొని మనం పక్కకు తీసుకోవాలి. మ్యాక్సిమం ఒక పావు గంట పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. నెక్స్ట్ నేను కడాయిలోకి ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మట్టి కడాయి తీసుకున్నాను, ఎందుకంటే నాన్ వెజ్కి మట్టి కడాయిలో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను ఎప్పుడైనా సరే నాన్ వెజ్ వండుకుంటే ఇలా మట్టి కడాయిలోకి వండుతూ ఉంటాను. అలాగే మట్టి కడాయి యూజ్ చేస్తుంటే బాగా కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోస్తే ఏమవుతుందంటే ఆ కడాయి అనేది క్రాక్స్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే ఆయిల్ పోసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేయండి. ఆయిల్ లైట్ హీట్ అయిన తర్వాత ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఫుల్ టేబుల్ స్పూన్, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రొయ్యలు దీంట్లో వేసేసి నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఉప్పు కారం వేసుకోండి. మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాం కాబట్టి ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది మనం జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం ఇక్కడ మనకి ముక్కకు పట్టడమే మెయిన్ ఇంపార్టెంట్. ఆల్రెడీ అది కుక్ అయిపోయింది, ఇక ఉడకదు అన్న ప్రాబ్లం మనకి లేదు. బట్ ఉప్పు కారం అనేది బాగా పట్టాలన్నమాట. ఒకసారి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని మరొకసారి మూత పెట్టి మరొక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసేసి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఉప్పు కారం ముక్కకు బాగా పట్టి అలాగే కొంచెం మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు మీరు దీంట్లోకి మరొకసారి స్పైసెస్ చూసుకోవచ్చు. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అలాగే గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొక 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మన royyala curry రెడీ అయిపోయినట్లే.
చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది రైనీ సీజన్ కదా, ప్రతి ఒక్కరికి పకోడీ అంటే ఉంటుంది, ఇష్టంగానే ఉంటుంది. నేను సొరకాయ పకోడీ చేశాను, అలాగే ఎగ్ పకోడీ కూడా చేశాను. ఎగ్ పకోడీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చీ ఎగ్ పకోడీ అని అనుకోకండి, మన వీడియోస్లో చూడండి. కావాలి వీడియో అనుకున్న వాళ్ళకి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో చూసేయండి. Thanks for watching.